ఓం. ఈరోజు చూడండి ఒక మంచి ప్రశ్న. ప్రతి మంత్రమునకు మంత్రముతో పాటు ఋషి, దేవత, చందస్సు, స్వరము ఏల వ్రాయుదురు? ప్రశ్న ఇది. చూడండి, మహర్షి దయానంద సరస్వతి జవాబు ఉత్తరము. సృష్టి ప్రారంభమున ఈశ్వరుడు వేదములను ప్రకటించి నప్పటి నుండి ఋషులు వేద మంత్రార్థములను గూర్చి ఆలోచింపదొడిగిరి. ఏ మంత్రార్థమును ఏ ఋషి ప్రకటించి ఉన్నాడో ఆ మంత్రముతో పాటు స్మరణార్థము ఆ ఋషి నామము లిఖింపబడినది. చూడండి, ప్రతి మంత్రానికి ఒక ఋషి పేరు ఎందుకుందంటే ఆ మంత్రమును ఆ ఋషి ప్రకటించి ఉన్నాడు. ఆ మంత్రము గూర్చి ఆలోచించి, అంటే ఆలోచించడం అంటే ఏంటి, దాన్ని తెలుసుకొని దాన్ని తెలియజేశాడు, ప్రకటించాడు. కాబట్టి ఆ మంత్రానికి ఆ ఋషి స్మరణార్థము ఆ ఋషి పేరు ఉంటుంది. ఈ కారణం వలననే మంత్రములకు ఋషి నామము కూడా కలిగినది. మరియు ఆ ఋషులు ఈశ్వరుని ధ్యానమునర్చి అతని అనుగ్రహమును గడించి బహు ప్రయత్నములతో వేదమంత్రముల అర్థములను ఎరింగి సర్వమానవులకు ఉపకారమునర్చిరి. ఆ విధంగా ఆ ఋషులు ఏం చేశారు? ఆ మంత్రములో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని సర్వమానవులకు వారు ఉపకారం చేశారు. కావుననే విద్వాంసులు వేదమంత్రములతో పాటు ఈ ఋషులను కూడా స్మరించుచున్నారు. అలా ఆ మంత్రమును తెలుసుకొని అర్థాన్ని ప్రకటింపజేసి అది సర్వమానవులకు తెలిసే విధంగా ప్రచారం చేసినటువంటి ఆ ఋషులను కూడా విద్వాంసులు స్మరించడానికి ఆ మంత్రంతో పాటు ఆ ఋషి పేరును కూడా రాస్తున్నారు. ఇందులకు నిరుక్తము ప్రమాణం. అర్థము నెరుంగక చేయు వేదాధ్యయనము శ్రవణము నిష్ఫలములగును. చూడండి, ఈ విధంగా మనము రోజు వేదమంత్రాలు పఠనం చేస్తూ దాని యొక్క అర్థం మనకు తెలియకపోతే అది మనకు నిష్ఫలములైతాయి. దాని అలా మంత్రాలు వినడం కానీ లేదు మంత్రాలు నువ్వు పఠనం చేయడం కానీ రెండు చేసినా కానీ ఆ మంత్రము యొక్క అర్థము నీకు తెలియకపోతే అది నిష్ఫలములగును. చూడండి, అది మంత్రానికి ఆ ఋషి పేరు. ఇక చూడండి, వాక్కునకు ఫలమేమి అని అంటే అర్థము బాగుగా గ్రహించి తదనుసారము వ్యవహారములయందు ప్రవృత్తులగుటయే వాక్కునకు ఫలము. అంటే ఈ వాక్కు అనే దానికి ఫలం ఏమిటంటే మనం బాగా అర్థం తెలుసుకొని దానికి తగినట్లుగా వ్యవహారంలో ఈ వాక్కును ఉపయోగించి దాన్ని ఉపయోగించుకున్నప్పుడే ఆ వాక్కుకు ఫలం అనేది లభిస్తుంది. మరి ఈ నియమమును భావించువారే ధర్మమును సాక్షాత్కారము చేసుకొనినటువంటి వారు ఋషులు. ఈ విధంగా ఋషులు ఆ వాక్కును ఉపయోగించి తదనుకూలంగా ప్రజలకందరికీ వినిపించారు. అటువంటి వారిని ఋషులు అంటారు. చూడండి, ఋషులు సాక్షాత్కృత ధర్ములు ఎట్లు అగుదురు అంటే ఇది ప్రశ్న. సర్వ విద్యలను ఉన్నవి ఉన్నట్లు ఎరిగి తమ ఉపదేశములతో అల్పబుద్ధులకు వేదమంత్రార్థములను బోధించిన వారే ఋషులు, సాక్షాత్కృత ధర్ములు. చూడండి, ఈ విధంగా ఋషులు ఈ వేద మంత్రాలలో ఉన్నటువంటి విద్యలన్నిటినీ కూడా ఉన్నవి ఉన్నట్లుగా తెలుసుకొని ఆ ఉపదేశాలు, ఆ తెలుసుకున్నటువంటి వాటిని ఉపదేశిస్తూ ఎవరికి అల్పబుద్ధులు అంటే సామాన్యమైనటువంటి మనుషులకు ఆ యొక్క వేద మంత్రార్థములను బోధించినటువంటి వారిని ఋషులు అని ఇక్కడ చెప్పబడింది. తర్వాత ఈ ఋషులు ఏ ప్రయోజనమును ఉద్దేశించి అట్లు చేయుదురు? చూడండి, ఈ యొక్క ఋషులు ఏ ప్రయోజనము ఉద్దేశించి అట్లు చేయుదురంటే వేద ప్రచారము పరంపరను స్థిరమునర్చుటకు వారు అట్లు చేయుదురు. ఈ వేద ప్రచారం అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉండాలి కాబట్టి వారు ఆ విధంగా చేస్తారు. వేద శాస్త్రములను చదువుటకు అసమర్థులైన వారికి సులభముగా వేదార్థము బోధపడుటకుగాను నిఘంటువు నిరుక్తము మున్నగు గ్రంథములను కూడా వారు రచించిరి. వాని సహాయమున ఎల్లరూ కూడా వేద వేదాంగములను జ్ఞానపూర్వకముగా పఠించి వాని సత్యార్థములను ప్రకటింపగలరు. సమాన అర్థములు సమాన క్రియలు గల ధాతువులు వ్యాఖ్య గలది నిఘంటువు అనబడును. ఈ అర్థమునకు ఇన్ని నామధేయములు, ఇన్ని అర్థములను తెలుపుటకు ఇది ఒక నామము, ఒక అర్థమునకు అనేక నామములు, అనేక అర్థములకు ఒక నామము అను ఈ విషయములను తెలుపునది నిఘంటువు అనబడును. అంటే ఈ విధంగా నిఘంటువు అనేటటువంటి సులభంగా వేదార్థాలను తెలుసుకోవడానికి ఋషులు నిఘంటువు, నిరుక్తం అనేటటువంటి గ్రంథాలు కూడా రాశారు. చూడండి, వేదమంత్రముల శబ్దములకు వ్యాఖ్యను తెలుపునది నిరుక్తము. ఏ ఏ మంత్రములలో ముఖ్యముగా ఏ అర్థములను స్తుతి చేయబడునో ఆ మంత్రములు మంత్రమయి దేవత అని ఎరుంగవలెను. ఇందాక మనం క్వశ్చన్లో దేవత, ప్రతి మంత్రంలో ఒక దేవత ఉంటుందని మనం చెప్పుకున్నాం. అంటే ఏమిటి ఇక్కడ? ఏ మంత్రములలో ముఖ్యముగా ఏ అర్థమును స్తుతి చేయబడునో, అంటే ముఖ్యంగా ఆ మంత్రంలో దేని గురించి చెప్పబడుతుందో, స్తుతి అంటే చెప్పబడడం, గొప్పగా చెప్పబడడం, దాన్నే స్తుతి అంటారు. అలా ఆ మంత్రములో దేని గురించి సబ్జెక్టు చెప్పబడుతుందో ఆ మంత్రములకు ఆ యొక్క సబ్జెక్ట్ అనేది దేవత అని ఎరుంగవలెను. ఏ మంత్రమునకు ఏది అర్థమో అది ఏ దానికి దేవత అనబడును. మంత్రములను చూడగానే వాని అభిప్రాయ అర్థములు యథార్థ జ్ఞానము కలుగుటకు వీలగునట్లు మంత్రములతో పాటు దేవతయు వ్రాయబడును. అంటే ఈ మంత్రము చూడగానే వాని అభిప్రాయం అంటే ఆ మంత్రము ఎందుకు చెప్పబడింది, దాని యొక్క ఆ అభిప్రాయము అర్థము యథార్థ జ్ఞానం కలుగడానికి ఆ మంత్రంలో ఒక దేవత అనేది వ్రాయబడును. ఇట్లనే మనుష్యులకు ఛందోజ్ఞానము బాగుగా కలుగుటకు గాను మంత్రముల యొక్క ఛందస్సు కూడా వానితో పాటు వ్రాయబడును. ఈ విధంగా ఛందస్సుకు సంబంధించిన జ్ఞానం కలగడానికి కూడా ఆ మంత్రములో పలాని ఛందస్సు అనేది ఉన్నది అని చెప్పేసి రాయడం జరుగుతుంది. మరియు ఏ ఏ ఛందస్సులు ఏ ఏ స్వరములతో వాద్యములందు గానము చేయబడవలయునో తెలియుటయే ప్రయోజనముగా షడ్జాది స్వరములను ఆ మంత్రములతో వ్రాయబడును. అంటే ఆ మంత్రము ఏ ఛందస్సులో ఎట్లా పలకాలి అని ఈ యొక్క స్వరంలో పలకడానికి కూడా ఆ యొక్క ఛందస్సును రాయడం జరుగుతుంది. ఇక గాయత్రి ఛందస్సు గల మంత్రములు షడ్జాది స్వరములతో చూడవలెను. ఇట్లే ఇతర స్వరములను కూడా వ్రాయబడినవి. వాని మూలం అంటే ప్రతి మంత్రానికి ఛందస్సు తర్వాత స్వరం ఇది కూడా ఉంటుంది. కావున వాని మూలమున మనుజులకు గాన విద్యయు కూడా బోధపడును. ఈ విధంగా ఛందస్సు స్వరము అనేది ఉండడం వల్ల కూడా గాన విద్య అంటే ఈ మంత్రాన్ని ఎట్లా గానం చేయాలా అనేది కూడా అతనికి బోధపడుతుంది. అలా రాయకపోతే అతను ఏ గానంలో దాన్ని పలుకుతాడు, ఆ ఏ ఛందస్సులో ఉందని తెలుసుకుంటాడు. ఆడ స్వరం అనేది రాసినప్పుడు ఆ మంత్రం ఆ స్వరంలో పలుకుతాడు. కాబట్టి ఈ విధంగా మంత్రానికి ఒక ఋషి, దేవత, ఛందస్సు, స్వరము ఇవన్నీ కూడా ఈ కారణాల చేత అక్కడ ఋషులు పెట్టడం జరిగింది. ఓం తత్ సత్.